ఇచ్ఛాపురం పట్టణంలో జడ్పీ చైర్పర్సన్, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిరియా విజయ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన నిరసన కార్యక్రమంలో మాజీ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం పాల్గొన్నారు. రాష్ట్రంలో నకిలీ కల్తీ మద్యం పట్టుబడిన విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎక్సైజ్ మంత్రి బాధ్యత వహించాలని మాజీ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం డిమాండ్ చేశారు. తక్షణమే వీరిద్దరూ రాజీనామా చేయాలని అన్నారు. ఇందులో భాగంగా ఇచ్ఛాపురం మున్సిపల్ కార్యాలయం నుంచి ఎక్సైజ్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ క్రమంలో నినాదాలు చేస్తూ వెళ్తున్న వీరిని పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం ఎక్సైజ్ సిఐ దుర్గా ప్రసాద్కు వినతి పత్రం సమర్పించారు. పర్మిట్ రూమ్లు వెంటనే రద్దు చేసి బెల్ట్ షాపులు అరికట్టాలని తమ్మినేని సీతారాం అన్నారు. కల్తీ మద్యంపై సిబిఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సాయిరాజ్, మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఉలాల భారతి దివ్య, నర్తు నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి పాత విధానంలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ రన్ చేసేదో ఇప్పుడు ప్రభుత్వం కూడా అలాగే చేయాలని మేమైతే రావడం జరిగింది. మరి ఈరోజు ఇచ్ఛాపురంలో అయితే మద్యం ఏర్లు పార్లుగా అవుతుంది. ఈరోజు ఇచ్ఛాపురం నియోజకవర్గంలో నిజంగా ఇంకొక ఇష్యూ కూడా చాలా ఎక్కువ మాకు వేధిస్తుంది ఏంటి అంటే, ఈరోజు 15th finance works వచ్చినప్పటికీ కూడా అందరూ కూడా వర్క్స్ చేశాక అవన్నీ అప్లోడ్ చేయడానికి ఎంబుక్లో రికార్డ్ చేయట్లేదు. ఇది మొత్తం ఇది ఇచ్ఛాపురం నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఆయన ఏది కూడా అప్ చేయొద్దని చెప్పారు. ఈ విషయమై మేము ఎన్నోసార్లు డిపిఓ కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అన్ని చోట్ల జరుగుతుంటే ఇచ్ఛాపురంలో ఇంకొంచెం ఎక్కువగా జరుగుతుంది. దీన్ని మేమైతే ఊరుకోము. ఇప్పటికే ఈ